Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రాజలక్ష్మి టెక్స్టైల్లోని శారీ సెక్షన్లో ఉన్నాం. సతీష్ భయ్య డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మొత్తం శారీస్ అన్ని చూసేయండి.
ఈ రోజు మనం వీడియోలో పెడుతున్నా ఉన్న గిఫ్ట్ ఐటమ్ ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా వీడియోలో పెట్టిన ఐటమ్. నెక్స్ట్ ఇయర్ లో ఈసారి కొంచెం గిఫ్ట్ ఐటమ్ డిఫరెంట్ గా పెట్టిన ఏ టైప్ లో ఉంది, ఇది కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ ఫిఫ్టీన్ తారీఖు తర్వాత స్టార్టింగ్ చేస్తున్నాం.
ఓకే,
నెక్స్ట్ ఆషాఢ మంత్ వరకు ఇస్తున్నాం. ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ స్టార్టింగ్ ఇస్తున్నాం.
ఆషాఢం దాకా.
ఫైవ్ థౌసండ్ వాళ్ళ కస్టమర్ తీసుకున్న వాళ్ళకి కూడా గిఫ్ట్ ఇస్తున్నాం. లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి కూడా ఇస్తున్నాం. వాళ్ళు ఎక్కువ అమౌంట్ చేసిన వాళ్ళకి కొంచెం ఎక్కువ గిఫ్ట్ ఇస్తున్నాం.
అదే.
చిన్న అమౌంట్ వాళ్ళకి చిన్న అమౌంట్ గిఫ్ట్ వస్తుంది. ఈ స్టార్టింగ్ అయితే మన దగ్గర ఇది బాటిల్ ఇస్తాం కస్టమర్ కి, ప్రతి కస్టమర్ కి ఇట్లా బాటిల్ ఇస్తున్నాం.
ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది అయితే టీ కప్ ఇస్తాను చూడండి. అట్లా సిక్స్ పీస్ సెట్ వస్తుంది. టీ కప్ వన్ ఇస్తే ఇస్తా. ఇది అయితే అట్లా జగ్గులు ఇస్తాను, ప్లాస్టిక్ జగ్గులు. ఇది అట్లా గ్లాస్ వస్తుంది ఇస్తాను. ఇది కూడా ఇస్తాను కంటిన్యూ. ఇది హాట్ బాక్స్ ఇస్తాను చూడండి, హాట్ బాక్స్ ఫ్యాన్సీ టైప్ ఇచ్చినారు. ఇది కూడా కస్టమర్ కేర్ గురించి అన్ని వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ లో ఎట్లా ఇస్తాను.
ఓకే.
ఇది కూడా అట్లాంటి టీ కప్ అట్లా వస్తుంది. ఇది కూడా ఇస్తాను గ్లాస్.
ఫ్లాస్కో విత్ టీ కప్స్ వచ్చాయి రెండు స్టీల్లో.
అవునా, ఇది చూడండి అట్లాంటి ప్లస్ ఇది గ్లాస్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్ గా కప్ టైప్ లో ఇచ్చినారు. ఇది కూడా ఇస్తా కస్టమర్ కి అన్ని. ఇది ఐరన్ కూడా కస్టమర్ కి ఇస్తాను. అన్ని కస్టమర్ గురించి గిఫ్ట్ పెట్టుకున్నా.
ఐరన్ బాక్స్
ఇది వీడియోలో అన్ని చూపిస్తాను చూడండి. ఇది కూడా గ్లాస్,
వాళ్ళు చేసే బిల్లుని బట్టి ఏదనేది డిసైడ్ చేస్తారు.
ఇది కూడా అట్లాంటి గ్లాసులు ఇచ్చిన. ఇది గ్లాసులో కూడా వెరైటీస్ ఉంది డిఫరెంట్ గా. ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీస్ టైప్ లో ఇచ్చినారు చూడండి, డిఫరెంట్ గా ఉంది.
సిక్స్ పీసెస్
ఇది కూడా అట్లా వెరైటీస్ కి ఇచ్చినారు. ఆల్ వెరైటీస్ గిఫ్ట్లు చూపిస్తున్నాను.
బౌల్ కూడా వచ్చింది దీనికి.
మన ఫిఫ్టీన్ తర్వాత అందరు కస్టమర్ ఇస్తాను. మన పాత కస్టమర్ కి అయితే అందరికి ఐడియా కూడా ఉంది, అందరు కస్టమర్ కి ఇస్తాను.
ఓకే.
రెగ్యులర్ కస్టమర్ కి, కొత్త కస్టమర్ ఉన్న వాళ్ళకి గురించి చూపిస్తాను. ఇది చూడండి, జ్యూస్ జ్యూస్ మషిన్ ఉంది. ఇది కూడా ఇది కూడా కస్టమర్ గురించి.
ఓకే, జ్యూసర్ కూడా ఇస్తున్నారండి.
అవునా, ఇవి చూడాలా. ఇది కూడా చూ డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. త్రీ పీస్ సెట్ ఇస్తాను హాట్ బాక్స్.
Hot pack,
నెక్స్ట్ ఇది ఉంది వాటర్ బాక్స్. ఇది వాటర్ గురించి ఇది మొత్తం బాటిల్ టైప్ ఇస్తాను.
వాటర్ది. ఓకే.
నెక్స్ట్ ఉంది ఇది గిఫ్ట్ నే suit case type, suit case. ఇది కూడా సూట్ కేస్ ఇస్తాను, అందరు కస్టమర్ కి ఇస్తాను.
ఓకే, ట్రాలీ.
ఇది టోటల్ గా గిఫ్ట్ ఐటమ్ ఉంది, అందరు కస్టమర్ గురించి ఉంది. దీనిలో ప్రతి కస్టమర్ కి ఇస్తాను, అట్లా ఏం లేదు ఒకటే కస్టమర్, ప్రతి కస్టమర్ కి ఇస్తాను. మీరు నెలకి నాలుగు సార్లు వచ్చిన నాలుగు సార్లు కూడా ఇస్తాను, అట్లా ఏం కాదు ఒకసారి వచ్చిన ఒకటేసారి ఏం.
అట్లా
మీరు కంటిన్యూ అన్ని సార్లు బిల్ అయింది, అన్ని సార్లు బిల్లుకి కంటిన్యూ ఇస్తాను.
ఆషాఢం వరకు మీరు ఎన్నిసార్లు విజిట్ చేస్తే అన్నిసార్లు ఇస్తారంటండి.
మీరు ఒకసారి మీరు నెలకి నాలుగు సార్లు పది సార్లు వచ్చినా పది సార్లు కూడా గిఫ్ట్ ఇస్తాను.
ఓకే, ప్రతి బిల్లు పైన అన్ని బ్రాంచుల్లో.
అన్ని బ్రాంచ్లో ఇస్తా, మూడు బ్రాంచ్ ఉంది, మూడు బ్రాంచ్లో ఇస్తా.
ఓకే,
మీరు ఒకసారి కంటిన్యూ నాలుగు సార్లు వచ్చినాయి, పది సార్లు వచ్చినా పది సార్లు మా బిల్లుని బట్టి అమౌంట్ని బట్టి గిఫ్ట్ కంపల్సరీ అందరికీ ఇస్తాను.
ఇస్తున్నారు.
Continue daily year to year ఇస్తాను.
ఓకే.
ఈ ఈ ఫస్ట్ ఇయర్ కాదు, కంటిన్యూ నెక్స్ట్ ఇయర్ లో కూడా ఇచ్చిన, పోయిన ఇయర్స్ లో కూడా ఇచ్చిన, ఓపెనింగ్ కూడా ఇచ్చిన, మనం కంటి ప్రతి ఇయర్స్ లో ఇస్తాను.
ఓకే, ప్రతి ఇయర్ ఇస్తున్నారండి ఇట్లా.
మీరు కూడా ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. కంటిన్యూ ఇస్తూ ఉన్నాం. Thank you.
May fifteenth నుంచి స్టార్ట్ చేశారు ఈ ఆఫర్ అయితే. ఆషాఢం వరకు ఎండ్ అవుతుందండి. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి.
మన షాప్ పేరు Rajlaxmi textile India private limited, Madina circle, high court gate number five దగ్గర ఉంది, Hyderabad లో ఉంది. మనది three branch three branch all wholesale sarees, dressmate, readymade top, leggings, kurtis, towel, lungi, banian A to Z దొరుకుతుంది బట్టలు దానికి. ఈ రోజు మనం మెయిన్ బ్రాంచ్ లో ఉన్న మెయిన్ బ్రాంచ్ వీడియో చేస్తాను. ఫిఫ్త్ ఫ్లోర్ లో వీడియో చేస్తాను. Blouse piece, lining, fall, petticoat ఇక్కడ ఈ ఫ్లోర్ మొత్తం కనిపిస్తుంది. ఇదన్నీ blouse piece, lining, fall ఇది వస్తారు. టోటల్ వెరైటీస్ ఇక్కడ దొరుకుతుంది. ఇది చూపిస్తాను ఈ రోజు ఈ వీడియోలో.
ఓకే.
ఈ టైప్ చూడండి, స్టార్టింగ్ blouse piece ఉంది మన దగ్గర. మొబైల్ ప్యాకింగ్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది చూడండి. పన్నెండు రూపాయలు వన్ పీస్ కి రేట్ పడుతుంది.
Gift purpose
Twelve rupees, only twelve rupees one piece కి రేట్ పడుతుంది. ఇదైతే నెక్స్ట్ పెట్టుబడికి పనికి వస్తుంది పద్నాలుగు రూపాయలు, ఓన్లీ ఫోర్టీన్ రూపీస్ పడుతుంది.
fourteen rupees.
అవునా, యాభై పీస్ ప్యాకింగ్ వస్తుంది, యాభై పీస్ బండల్ తీసుకోవాలా.
Okay.
నెక్స్ట్ రేట్ చూడాలా, ఇది చూడండి సెవెంటీ రూపీస్, పదిహేడు రూపాయలు వన్ పీస్ కి రేట్ పడుతుంది, పదిహేడు రూపాయలు పడుతుంది.
ఆహా.
మంచి వెరైటీస్ గా ఉంది.
ఓకే.
ఇవి చూడండి, ఇవి ఉంది లైనింగ్ క్లాత్ ఉంది. లైనింగ్ క్లాత్ చూడండి, ఇది కూడా ఎయిటీ పాయింట్ ఉంది. ఇది రేట్ పడుతుంది పదిహేడు రూపాయలు వన్ పీస్ కి రేట్ పడుతుంది.
పదిహేడు రూపాయలు.
పదిహేడు రూపాయలు, మంచి క్వాలిటీ ఉంది. నెక్స్ట్ ఇది చూడాలని, ఇది వస్తుంది థర్టీ, ఇది one piece twenty four rupees పడుతుంది, ఎనభై పాయింట్. దీనిలో మీటర్లో కావాలో మీటర్ కూడా ఉంది చూడండి. ఇది ఇరవై మూడు రూపాయలు వస్తుంది, ఇరవై మూడు రూపాయలు వన్ పీస్ కి రేట్ పడుతుంది ఆ మీటర్.
ఇరవై మూడు రూపాయలు మీటర్. ఇందా.
నెక్స్ట్ ఇంకా ట్వంటీ సిక్స్ లో ఉంది, థర్టీ వన్ లో ఉంది, అలాగే క్వాలిటీని బట్టి ఉంది.
ఓకే.
ఇదైతే లైనింగ్ వన్ మీటర్ క్లాత్ ఉంది, మంచి వెరైటీ, మీటర్ ఎయిటీ అని క్వాలిటీ మన దగ్గర దొరుకుతుంది.
ఎన్ని ఉంటాయి భయ్యా?
యాభై పీస్ ప్యాకింగ్ ఉంది, యాభై పీస్ బండల్కి మనం తీసుకోవాలి.
యాభై తీసుకోవాలా?
అవును, ఇవి చూడండి two by two Gauri blouse piece ఉంది. ఇది యాభై పీస్ ప్యాకింగ్ వస్తుంది, యాభై పీస్ బండల్కి మనం తీసుకోవాలా. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఫార్టీ రూపీస్ రేట్ పడుతుంది. దీనిలో Hundred colour matching వస్తుంది, అలాగ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Forty rupees.
ఏ బి కలర్ షార్ట్ అలా రాసి వస్తుంది. దీనిలో ఫస్ట్ కలర్ మ్యాచింగ్ చేంజ్ అవుతుంది. ఏ ఉంది, ఇది బి ఉంది, నెక్స్ట్ కలర్ మ్యాచింగ్ చేంజ్ అయిపోతుంది. అట్లాంటి కలర్ మ్యాచింగ్ వస్తుంది అలాగ అలాగ.
ఓకే.
దీనిలో మీటర్లో కావాలో మీటర్ కూడా ఉంది, క్వాలిటీ చూడండి. దీనిలో కూడా A B two by quality ఉంది. అట్లా చూడండి డిఫరెంట్ గా వస్తుంది కలర్ మ్యాచింగ్. ఇది కూడా హండ్రెడ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, హండ్రెడ్ కలర్ మ్యాచింగ్ అలాగ అలాగ ఉంది. ఫిఫ్టీ టూ రూపీస్ రేట్ పడుతుంది వన్ మీటర్ రేట్. దీనికి blouse piece రూబీ, గౌరీ, సకోరి, అరవింద్ ఏం కంపెనీ కావాలో ఏ కంపెనీ మన దగ్గర blouse piece దొరుకుతుంది. అన్ని క్వాలిటీ ఉంది, వెరైటీస్ అలాగ అలాగ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్. జస్ట్ వీడియో గురించి ప్లేన్ ఐటమ్ ఉంది కాబట్టి కొన్నిగా చూపిస్తాను.
చూపిస్తున్నాం.
నెక్స్ట్ స్పెషల్ మనకి కలర్ కావాలా, కస్టమర్ Like చేస్తారుగా, black colour, green colour, white colour, yellow colour మన కస్టమర్ అట్లా అడుగుతా ఉన్నారు.
Single colour.
దీనికి బట్టి colour matching extra colour matching twenty five piece quantity తక్కువ చేసిన ఈ టైప్ లో స్పెషల్ కలర్ మన దగ్గర రన్నింగ్ ఉంది. ఇది స్పెషల్ కలర్ కూడా మనకి కస్టమర్ కి ఇస్తున్నాం. దీనిలో మీటర్లు కావాలి మీటర్, ఎయిటీలో కావాలి ఎయిటర్, ఎయిటీలో కావాలి ఎయిటీ, మీటర్లు కావాలి మీటర్, రెండు క్వాలిటీ దొరుకుతుంది.
ఓకే.
మనం టూ బై టూ క్వాలిటీ ఉంది, మంచి బ్రాండ్ ఉంది. నలభై రూపాయలు ఎనభై పాయింట్ పడుతుంది. మీటర్కి అయితే ఫిఫ్టీ టూ రూపీస్ రేట్ పడుతుంది.
ఓకే, నలభై రూపాయలు అయితే ఎయిటీ పాయింట్స్ అంట అండి. ఫిఫ్టీ టూ అయితే మీటర్ అంట. ఓకే.
ఈ టైప్ చూడండి, చికెన్ వర్క్ బ్లౌజ్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Forty five rupees one meter rate పడుతుంది.
ఓకే.
మంచి క్వాలిటీ ఉంది. Forty five rupees one piece rate పడుతుంది. ఇది చూడండి, ఇది కూడా చికెన్ వర్క్ blouse piece ఇస్తున్నారు. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ రేట్ పడుతుంది. ఇది కూడా చికెన్ వర్క్ blouse piece ఉంది. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా చూడాలంటే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ పడుతుంది. ఇది కూడా Belt quality different గా వెరైటీస్ ఉంది.
Fifty seven.
మంచి వెరైటీస్ కి ఇస్తున్నారు. నెంబర్ వన్ వెరైటీస్ ఉంది. ఇది స్పెషల్ బ్లాక్ కలర్ ఉంది. chicken Work blouse ఉంది.
Only black.
Sixty five rupees one meter rate పడుతుంది. Sixty five rupees best quality ఉంది.
Okay, బ్లాక్లో
చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది.
ఇవన్నీ మీటర్ అవయ్యా?
అవును, టోటల్ మీటర్ ఐటమ్. ఇది కూడా చూడాలి.
అంతా మీటర్ ఐటమే.
ఇది చూడాలా forty eight rupees one meter. ఏడు వన్ మీటర్ రాసి కూడా ఉంది ఆల్రెడీ. వన్ మీటర్ రాసుకున్నది దీనిలో ఉంది చూడండి. ఫార్టీ ఎయిట్ రూపీస్ రేట్ పడుతుంది. ఇవి చూడండి యాభై రూపాయలు పడుతుంది. కాటన్ క్లాత్ ఉంది, డిఫరెంట్ గా సమ్మర్ కాటన్ ఉంది. దీని ప్రింట్ రేట్ అన్ని గ్యారంటీస్ ఉంది.
ఇది ప్రింట్ కూడా ఏం పోదు.
నో గ్యారంటీ ఏం లేదు. ఇది చూడాలా పోచంపల్లి చూడండి, పోచంపల్లి వెరైటీస్, పోచంపల్లి కలంకారీ కస్టమర్ అడుగుతా ఉన్నారు.
పోచంపల్లి డిజైన్. అవును,
ఇది కలంకారీ పోచంపల్లి ఆల్రెడీ చాలా రోజులు రన్నింగ్ ఉంది. ఆడ కస్టమర్ మళ్ళా మళ్ళీ అడుగుతారు ఉన్నారు.
రన్నింగ్ ఉంది.
దీని గురించి మనం కూడా వెరైటీస్ పెట్టుకున్నా ఉన్నాం.
అవును.
దీనిలో ఇంకా వెరైటీస్ మన దగ్గర చూడాలి. ఈ టైప్ చూడాలి. ఇది కూడా చూసుకోవచ్చు. బనారస్ పీస్ ఉంది, blouse piece one meter rate పడుతుంది మనకి నలభై రూపాయలు వన్ మీటర్ రేట్ పడుతుంది.
నలభై రూపాయలు.
మంచి క్వాలిటీ నలభై రూపాయలు వన్ మీటర్ రేట్ పడుతుంది. ఇది కూడా కాటన్ క్వాలిటీ ఉంది చూడండి. ఇవి కూడా కాటన్ క్వాలిటీ ఉంది. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. Thirty one rupees one piece కి రేట్ పడుతుంది. Eighty point Metre కావాలా thirty nine rupees one meter కి రేట్ పడుతుంది.
okay.
ఇది కూడా బెటర్ క్వాలిటీ ఉంది. నెంబర్ వన్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్ లో ఉంది.
ఓకే.
డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇవి కూడా గోరి ఐటమ్ డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. మంచి క్వాలిటీ ఉంది. ఇది కూడా కాటన్ blouse piece ఉంది. మంచి వెరైటీస్ ఉంది.
ప్లెయిన్ లో
ఎయిటీ పాయింట్ వస్తుంది. ఇది ఫార్టీ ఎయిట్ రూపీస్ రేట్ పడుతుంది. దీనిలో మీటర్లో కావాలంటే మీటర్ కూడా క్వాలిటీ దొరుకుతుంది. మీటర్ రేట్ పడుతుంది మనకి sixty one rupees.
Sixty one rupees.
యాభై పీస్ ప్యాకింగ్ వస్తుంది డిఫరెంట్ గా. ఇది అయితే సిల్క్ టైప్ లో కొంచెం ఫ్యాన్సీ టైప్ లో క్వాలిటీ కనిపిస్తుంది. పట్టు పట్టు లాగా క్లాత్ కనిపిస్తుంది. మంచి వెరైటీస్ ఉంది ఇది.
ఓకే.
ఈ టైప్ చూడండి, డిజిటల్ బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. మంచి క్వాలిటీ వెరైటీస్ కి ఇస్తున్నారు. ఈ టైప్ లో వెరైటీస్ కలర్ ఇస్తున్నారు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి సిక్స్టీ ఎయిట్ రూపీస్ రేట్ పడుతుంది. సీక్వెన్స్ వర్క్ వెరైటీస్ ఇస్తున్నారు. మంచి కలెక్షన్ ఉంది. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇవి చూడండి డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఎనభై ఐదు రూపాయలు పడుతుంది.
Chicken curry వరకు మొత్తం.
ఇది కూడా ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఇస్తున్నారు. Eighty five rupees one meter కి రేట్ పడుతుంది. బెటర్ క్వాలిటీ ఉంది. మంచి వెరైటీస్ ఉంది. ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇది చూడాలా సమ్కి టైప్ లో వెరైటీస్ ఇస్తున్నారు. ఇది కూడా different గా వెరైటీస్ ఉంది.
Digital
ఫ్యాన్సీ టైప్ లో ఉంది. ఇది వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి సెవెంటీ వన్ రూపీస్ రేట్ పడుతుంది. ఇది కూడా Quality number one varieties ఉంది.
seventy one rupees.
దీని గురించి అసలు డౌట్ లేదు. నెక్స్ట్ ఇది చూడాలి. ఇది కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది one piece కి రేట్ పడుతుంది one nought five rupees rate పడుతుంది.
White shibori.
Total fancy chikan work type లో వెరైటీస్ ఇప్పుడు నడుస్తుంది మోడల్. ఇవే వీడియోలు మీకు చూపిస్తున్నా. ఇంకా వెరైటీస్ చాలా కూడా ఉంది.
ఓకే.
ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చికెన్ వర్క్ బ్లౌజ్ ఇస్తున్నారు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చికెన్ వర్క్ స్పెషల్ రన్నింగ్ ఉంది. ఈ టైప్ చూడండి, బ్లాక్ కలర్ ఎక్స్ట్రా రన్నింగ్ ఉంది. న్యూ బ్లూ కలర్ కూడా ఎక్స్ట్రా రన్నింగ్ ఉంది.
ఓకే.
కస్టమర్ ఎట్లా ఎక్స్ట్రా అడుగుతారు. దీనిలో కలర్ మ్యాచింగ్ కావాలా, colour matching ten piece packing వస్తుంది. ఇది కావాలా ఇది కూడా తీసుకొచ్చి. ఇది అయితే స్పెషల్ కలర్ రన్నింగ్ ఉంది.
రాబయ్య ninety five rupees one metre అండి.
Ninety five rupees one meter.
మొత్తం చికెన్ కర్రీ వర్క్ తో వచ్చింది, చెమ్కీతో బాగున్నాయి.
ఈ టైప్ చార్జ్ బ్లౌజ్ పీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డిజిటల్ ప్రింట్ ఇచ్చినారు. ఫార్టీ ఎయిట్ రూపీస్ రేట్ పడుతుంది. టోటల్ డిజైన్ అలగ్ అలగ్ ఉంది.
ఓకే.
సిక్స్ ఆర్డర్ డిజైన్ ఉంది. ఫార్టీ ఎయిట్ రూపీస్ రేట్ పడుతుంది. ఇది చూడాలి, సిక్స్టీ ఎయిట్ రూపీస్ రేట్ పడుతుంది. ఇది కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
वेंडर का काउंटर के पास आओ जल्दी.
ఇది కూడా మొత్తం ట్వంటీ పీస్ ఉంది. ట్వంటీ పీస్ ట్వంటీ కలర్ ఉంది. అలగ్ అలగ్ డిజైన్ మొత్తం చేంజ్ ఉంది. ఇది గ్రే కలర్ ఉంది చూడండి. గ్రే కలర్ డిఫరెంట్ గా స్పెషల్ గా ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది థర్టీ ఫైవ్ రూపీస్ రేట్ పడుతుంది. ఇది కూడా డిఫరెంట్ గా ఉంది. డిజైన్ మొత్తం చేంజ్ అవుతుంది. ఇది వైట్ కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
ఓకే. మొత్తం వైట్ లోనే.
థర్టీ త్రీ రూపీస్ రేట్ పడుతుంది. ఇది కూడా బెటర్ ఐటమ్ ఉంది. మంచి వెరైటీస్ ఉంది. వన్ పీస్ కి రేట్ థర్టీ త్రీ రూపీస్ పడుతుంది. ఇది చూడాలి, ఇది కూడా చూడండి, బ్లౌజ్ బనారస్ బ్లౌజ్ పీస్ ఉంది. ఫిఫ్టీ సిక్స్ రూపీస్ రేట్ పడుతుంది, యాభై ఆరు రూపాయలు పడుతుంది.
Okay.
దీనిలో సిల్వర్, గోల్డెన్, కాపర్ అట్లా అలగ్ అలగ్ వస్తుంది.
Different different.
Different different design, different different model వస్తుంది. నెక్స్ట్ ఇది చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు. డిజిటల్ ప్రింట్ ఉంది. Forty one rupees one piece కి రేట్ పడుతుంది. ఇది కూడా బండల్ టు బండల్ తీసుకోవాలా. ఇది చూడాలి, యాభై ఐదు రూపాయలు పడుతుంది. డిజైన్ మొత్తం అలగ్ అలగ్ ఉంది. ఒకళ్ళకి ఏం లేదు, డిఫరెంట్ డిజైన్ ఉంది. ఇది fifty eight rupees one piece కి రేట్ పడుతుంది.
Elephant.
డిజైన్ మొత్తం చేంజ్ అవుతుంది. ఒకళ్ళకి ఏం లేదు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ఇది చూడండి, డిఫరెంట్ గా సిల్వర్ ఉంది.
సిల్వర్ లో మొత్తం సిల్వరే.
సిల్వర్ ప్లేన్ గా ఉంది. ప్లేన్ ఇది పైపింగ్ గురించి ఎక్కువ పనికి వస్తుంది. దీనిలో కలర్లు కావాలా, కలర్ కూడా ఉంది.
ఆహాహా. ఓకే.
ఇది స్పెషల్ కలర్ ఉంది. ఇది అయితే గోల్డెన్ కలర్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ లో కూడా వస్తుంది. టిష్యూ ఫ్యాబ్రిక్ చెప్తారు. పైపింగ్ గురించి ఎక్కువ వాడటానికి పనికి వస్తుంది. బ్లౌజ్ కూడా వస్తుంది. దీనికి different twenty five piece packing వస్తుంది.
okay.
బండలు బండలు తీసుకోవాలా. Forty one piece G S T rate meter.
okay.
ఈ టైప్ బ్లౌజ్ పీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫార్టీ సిక్స్ రూపీస్ రేట్ పడుతుంది. ట్వంటీ పీస్ ప్యాకింగ్ ఉంది. ట్వంటీ పీస్ మొత్తం అట్లాంటి బండలు బండలు తీసుకోవాలా. సింగిల్ అయితే రాదు.
Okay, metre piece.
Metre piece.
Okay.
ఈ టైప్ బ్లౌజ్ పీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది one not one ten rupees rate పడుతుంది. మంచి క్వాలిటీ ఉంది డిఫరెంట్ గా. ఇది అయితే వన్ ట్వంటీ రూపీస్ రేట్ పడుతుంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. మంచి వెరైటీస్ ఉంది. ఇది చూడండి, చికెన్ వర్క్ వెరైటీస్ ఉన్నారు. హండ్రెడ్ రూపీస్ రేట్ పడుతుంది. మంచి క్వాలిటీ ఉంది. Number one varieties, different different varieties ఉన్నారు.
కాటన్లో.
మంచి క్వాలిటీ ఉంది.
ఓకే.
ఇవి చూడండి, జ్యోతి కాటన్ డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నాడు. సెవెంటీ వన్ రూపీస్ రేట్ పడుతుంది. బెస్ట్ క్వాలిటీ, పది పీస్ ప్యాకింగ్ ఉంది. Seventy one
seventy one. ఇది మీటర్ ఏనా భయ్యా?
వన్ మీటర్.
జ్యోతి కాటన్లో అండి.
ఈ టైప్ చూడండి, కాటన్ బ్లౌజ్ పీస్ ఉంది. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. మంచి క్వాలిటీ ఉంది డిఫరెంట్ గా. దీనికి డిజైన్స్, కలర్ మ్యాచింగ్ మొత్తం అలగ్ అలగ్ వస్తుంది.
Different different.
ఒకటే టైప్ ఏం రాదు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, సిల్వర్, గోల్డెన్ అన్ని వస్తుంది. దీనిలో స్పెషల్ కలర్ కావాలా, స్పెషల్ కూడా ఉంది. ఈ టైప్ సిల్వర్ ఉంది, అట్లా బ్లాక్ ఉంది, రెడ్ మెరూన్ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది, మనకి అట్లా పింక్ కలర్ ఉంది, గోల్డెన్ కలర్ ఉంది. ఇది టోటల్ ఎక్స్ట్రా కలర్ రన్నింగ్ ఉంది. మల్టీ కావాలా, మల్టీ కలర్ మ్యాచింగ్ కూడా దొరుకుతుంది.
Okay.
Seventy eight rupees one meter కి రేట్ పడుతుంది. మంచి quality.
Seventy eight rupees. Okay.
వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అన్ని కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తున్నానండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.